యంగ్ స్టార్స్ ఎవరైతే ఉన్నారో, సిస్టర్స్ ఎవరైతే ఉన్నారో, చెల్లెళ్ళు అక్కలు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ చెప్తున్నాను, యవనస్తులు కూడా కదండి, రేపొద్దున పెళ్ళి అవుద్ది. ఆ పెళ్ళి అయిన తర్వాత మీ వంట వారికి ఎక్స్పెక్ట్ చేస్తారు. ఈరోజు లింగు లింగు అంటే 10th class pass అయ్యి చాలామంది కరోనా వాళ్ళు పాస్ అయిపోయారు. లింగు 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 అంటే 10th pass అయిపోయి ఆ ఇంటర్మీడియట్లోకి వెళ్ళిన తర్వాత అందరు కాదులేండి, మళ్ళీ ఇదో గొడవ, కొందరు పాస్ అయిపోయేవే ఆ బ్యాగ్ ఎక్కడ పడేసి ఆ రెండు గిళ్ళు కడిగే రేపు పొద్దున్న ఏంటికన్నా ఇలాంటి నీకు ఏ పని రాకపోతే మమ్మల్ని అంటారంటే, ఈవిడ గారు అన్నదండి, నన్ను గిన్నెలు కడగమంటావు? షెట్, గిన్నెలు కడగదంట, ఏం చేయదట. నేను అడుగుతున్నాను, నువ్వు ఎంటెక్ చేసినా, బీటెక్ చేసినా, పీజీ చేసినా, ఏం చేసినా ఆడపిల్లకి ఇంటి పనులు తెలియాలి. మేము యూట్యూబ్లో చూస్తుంటామంటే ఎవడ మీద చేస్తావు ఆ ప్రయోగాలన్నీ? హాస్పిటల్లో జాయిన్ అయిపోతాడు నేను చేసుకున్నాడు ఏమన్నా. ఎవడి మీద చేస్తావు? గూగుల్లో చూస్తుంటావా? ఆ యూట్యూబ్లో ఏదో చెప్తాడు, ఆ ఆకే ఈ పప్పు అదే ఇదే అని చెప్తావు. ఆడు సరిగా వినకుండా వేయాల్సిన ఆకు వేయకుండా ఏదో ఆకు వేసేసావు అనుకో, ఎవడో బలైపోయి చెప్పండి. అది ఇంటి పని చేయాలి. మీరు ఏ పని చేయకుండా అక్కడికి వెళ్ళిన తర్వాత రేపు పొద్దున్న అడుగుతారు, అమ్మా నువ్వు ఎవరు తాలీకమ్మా, ఎవరు ఎవరు మమ్మీ అంటే మా మమ్మీ సంతూరు మమ్మీ అని చెప్తావా? పని నేర్చుకోవాలి, మళ్ళీ చెప్తున్నాను, పని నేర్చుకోవాలి. కానీ మగ పిల్లగాళ్ళు గుర్తుపెట్టుకోండి, ఆడపిల్లల్లో ఉంటుంది, ఇంట్లో ఉండకూడదండి. చదివే టైంలో చదువుకోవాలి, పని చేసే టైంలో పని చేయాలి. ఒకప్పుడు మన జనరేషన్ ముందు చూసారా, చదువుకునేవారు తల్లిదండ్రులుగా అందొచ్చేవారు, చదువుకునేవారు తల్లిదండ్రులతో ఏదో ఒక పని చేసేవారు. వాళ్ళ కూలి పనులకి ఏవైతే హాలిడేస్ సమయంలో వాళ్ళతో పాటు పనికి వెళ్ళేవారు. ఇప్పుడు ఏదో పెద్ద గ్రూప్ 1 ప్రిపేర్ అయినట్టు బెదిరించేస్తున్నారు తల్లిదండ్రులు. ఏమంటున్నారు, రేపు నుంచి నేను కాలేజీకి వెళ్ళను అన్నాడు. ఏరా ఎందుకు వెళ్ళవరంటే నాకు ఐఫోన్ కొనకపోతే వెళ్ళను, వెళ్ళకపోతే మానే రెండు గేదెలు కొని ఇచ్చేస్తారు, రెడీ అయిపోతుంది. కానీ ఎవడి కోసం చదువుతావు? చదువుని అడుగుతున్నాను, ఎవడి కోసం చదువుతావు? తల్లిదండ్రులు బెదిరించేస్తారు, మాకు ఫోన్ కొనివ్వండి, బైక్ కొనివ్వండి, లేదా నేను కాలేజీకి వెళ్ళకపోతే మానే. మీ నాన్న కూలి పనికి వెళ్ళడం కొత్త ఏం కాదు, మీ అమ్మ కూలి పని చేయడం కొత్త ఏం కాదు. నువ్వు వాళ్ళకలా ఉండకూడదని చదువుకోరా అని చెప్తే, నీ భవిష్యత్తు కోసం చెప్తే, నువ్వు వాళ్ళని డిమాండ్ చేస్తున్నావంటే నిన్నేమనుకోవాలి? మగ పిల్లగాడు చదువుకునే టైంలో చదువుకోవాలి, ఇంట్లో పని ఎరిగిన వాడై ఉండాలి. మళ్ళీ మళ్ళీ చెప్తాను, తల్లిదండ్రులకి వయసు వంగక ముందే కలిసి వచ్చే మగ పిల్లగాడుగా ఉండాలి. That is manhood, గుర్తుపెట్టు, పురుష లక్షణం. ఈ లక్షణం అలవాటు చేసుకోవాలి. 21 సంవత్సరాలు వచ్చాయంటే నీకు డిగ్రీ పట్టా రావాలి. 21 సంవత్సరాలు దాటాయంటే అప్పటికే జాబ్కి గోల్ పెట్టాలి. 21 సంవత్సరాలు దాటిందంటే అప్పటికే నువ్వు ఫైనాన్షియల్గా స్థిరపడే మార్గాలు ఎతకాలి. నీ తల్లిదండ్రులు అందొచ్చాడు కొడుకు అన్న ఒక ధైర్యం బయటికి చెప్పకపోయినా నువ్వు ఇవ్వాలి భరోసా. 25 ఏళ్ళు వచ్చిన ఇంట్లో ఆడపిల్ల కూర్చుని ఏ పని చేయకుండా అమ్మా నాన్న వంటలు వాళ్ళ రెక్కల కష్టాన్ని తినేసి ఆ గుడారాల్లో ఇంట్లో ఉండి మళ్ళీ తిరగేసి ఏ పని చేయకపోయినా ఇలా అమ్మతో గొడవీడు, ఎవడికాయమన్నాడు నిన్ను సారు అన్నాడు. నీ అయ్య గాయమన్నాడు సారు. నేను మళ్ళీ చెప్తున్నాను, నిన్ను ఎవడ గాయమన్నాడు సారు, నువ్వేం ఎరగదీసావు నీకు సారు, నీ సారీ ఎక్కువ ఏమనుకుంటున్నావు?
ఎవరు గాయమన్నారు సార్ అంటే ఎవరు గాయమన్నారు? మీ నాన్న గాయమన్నారు. నువ్వే నెలకు 1,00,000 నీకు వండుతారు రోజు కక్క ముక్క డొక్క. రూపాయి పని లేదు, దమ్మిడి పని లేదు, రూపాయికి పనికిరావు. వీడు మళ్ళీ కూరలు కంచాలు ఎలా విసిరాడు, నేను తిన్నాను, నాకు వద్దు. పని చేయి. బైబిల్ ఎలా ఉంది? పని చేసిన వాడే భోజనానికి చెప్పండి అర్హత పొందినవాడు. పని భోజనం, పని భోజనం. పని చేయని వాడు తినడానికి హక్కుదారుడు కాదని బైబిల్ చెప్తుంది. అర్హత పని చేయాలి, ఏదో ఒక పని చేయి, చదువు అన్నా చదువు, పని అన్నా చేయి, ఏదో ఒకటి చేయి. చేయకపోతే ఏమవుతాయి? అలాగే ఇంట్లో కూర్చుని ఫోన్ నొక్కుంటూ అలాగే ఇంట్లో కూర్చుని ఇంట్లో అలాగే నువ్వు నీడ పట్టునుంటే ఏమవుతావు? ఆడపిల్లల లక్షణాలు వస్తాయి ఏమనుకుంటున్నావు? ఆడపిల్లల లక్షణాలు వస్తాయి. మీరు గమనించండి, ఎక్కువ ఎవరితో ఉంటే వాళ్ళ బుద్ధులు వస్తాయి రావా? ఖచ్చితంగా వస్తాయి. తెలుగులో సామెత ఉంది, 6 నెలలు ఆడుతూ ఉంటే చెప్పండి ఆడు బుద్ధులు. ఇప్పుడు 6 నెలలు వద్దు, 20 డేస్ అలా ఆడు ఈడు ఈడు ఆడు మనకు అర్థమవుతుంది, ఇద్దరు ఒకలాగా ఉంటారు.